Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
హన్మకొండ జిల్లాలో సెంట్ పీటర్ ఎడ్యుకేషనల్ స్కూల్ స్పోర్ట్స్ డే మరియు కల్చరల్ యాక్టివిటీస్ సెలబ్రిటీస్ అట్టహాసంగా జరిగాయి. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అనంతరం కార్పొరేటర్ శ్రీమతి స్వరూపారాణి గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా school director Shri doctor Narayana Reddy centre Peter educational స్కూల్లో మాట్లాడుతూ విద్యతో పాటు ఆటలు పాటలు ఎంతో అవసరమని అన్నారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ మామ్, పీఈటీ అశోక్ రెడ్డి, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
భారత్ మనదేనోయి, హమ్ సబ్ భాయి భాయి, భారత్ మనదేనోయి. కులం పేర విడిపోకు, మతం పేర మసికాకు, కులం పేర విడిపోకు, మతం పేర మసికాకు. గత చరిత్ర అనుభవాలు ఏనాడు మరచిపో, గత చరిత్ర అనుభవాలు ఏనాడు మరచిపో. భాయి భాయి భారత్ మనదేనోయి, హమ్ సబ్ భాయి భాయి భారత్ మనదేనోయి. కలిసి బ్రతికితే బలపడతామోయ్ బాయ్, విడిపోయితే చెడిపోతామోయ్ బాయ్. కలిసి బ్రతికితే.
Varun of class 9, Bhanu Prasad of class 10. I request to all the students whose name I am taking, please be on the stage. Abhiram, Vignan, Sai Teja, Varun, Bhanu Prasad, Abhishek of
దాంట్లో కూడా సార్ ఎంకరేజ్ చేసి మంచిగా పిల్లలను ముందుకు తీసుకుపోవడంలో నేను చాలా స్కూళ్ళ కంటే సెయింట్ పీటర్ స్కూల్లోనే ఎక్కువ చూసిన. ఎందుకంటే చాలామంది పిల్లలు కూడా పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది నాకు, సారు బాగా కేర్ తీసుకుంటారు అని. చాలా బాగుంది ఇక్కడ. నేను చూస్తుంటేనైతే నాకు అసలు పోవాలనిపించట్లేదు. పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే చిన్న పిల్లల కానుండి పెద్ద పిల్లల వరకు. ఇక చిన్న పిల్లలైతే అసలు చాలా బాగా చేసారు. పింక్ కలర్ డ్రెస్ వేసుకున్న పిల్లలైతే చాలా అంటే చాలా చేసారు పాపం వాళ్ళు చిన్న పిల్లలైనా. ఎందుకంటే చాలా వాళ్ళ పేరెంట్స్కి కూడా thank you, ఎందుకంటే thank you. వాళ్ళంతా వాళ్ళు రెడీ చేసి పంపడం భరతనాట్యానికి కానీ డ్యాన్స్లో కానీ ఎంతో ఓర్పుకుంటే కానీ ఇక్కడ దాకా పిల్లలు కూడా రావాలంటే టీచర్స్ కూడా చాలా బాగా నేర్పించి ట్రైనింగ్ ఇచ్చి అట్లా వాళ్ళు కూర్చొని ఇట్లా చేతులతో చెప్పడంతో పిల్లలు కూడా దాంతో చేయడం జరుగుతుంది. చాలా ధన్యవాదాలు సార్. చాలా బాగా స్కూల్లో అయితే బాగా ఎంకరేజ్ చేసి బాగా చెబుతుండ్రు. కానీ నేను ఇంకా అయిపోయేదాకా ఉండాలనుకున్నా, కానీ మీటింగ్ ఉండడం వల్ల వెళ్ళిపోవాల్సి వస్తుంది. Thank you అందరికీ, వండర్ఫుల్ టీచర్స్కి, అలాగే ప్రిన్సిపాల్ మేడం గారికి, అలాగే డైరెక్టర్ సార్కి, అందరికీ, పేరెంట్స్కి, స్టూడెంట్స్కి చాలా బాగా చేశారు స్కూల్లో. అట్లనే పిల్లలు ఇక్కడ ఈ స్కూల్లో చదివితే కూడా అందరూ కూడా పెద్ద పెద్ద జాబ్లలో ఉంటారు. ఎందుకంటే ఇంజనీర్స్, డాక్టర్స్, ఐపీఎస్, ఐఏఎస్ అవుతారు. ఎందుకంటే ఎప్పటి నుండో ఈ స్కూల్ కాబట్టి సారు కూడా బాగా ట్రైనింగ్, టీచర్స్ కూడా చాలా మంచి టీచర్స్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళనే చాలా బాగా చెప్తారు.
Students once again brought laurels to the school by achieving 100% pass result in the board examinations held in the month of March 24. We were honored with the Most Inspiring Innovative School of India Award by BrainFit, recognizing our transformation into a citadel of learning, holistic development, and community enrichment. Indian Allied Education and Institutional Excellence Awards has announced St. Peter's Edu School as the recipient of the prestigious Outstanding and Trusted School of the Year 2025 Telangana Award under the category of Quality Education, Excellent Administration, Results and Infrastructure. We are also delighted to share that our school has been selected under the category of Excellence in Educational Standards, Adaptability and
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.